Adam news కి సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దెందులూరు టీడీపీలోకి వందలాది చేరికలు. చింతమనేని నామినేషన్ కార్యక్రమానికి గ్రామ గ్రామాలు సమాయత్తం. పెదవేగి, దెందులూరు, ఏలూరు రూరల్ మండలాల నుంచి వైసీపీని వీడి వందలాదిగా నాయకులు కార్యకర్తలు చింతమనేని నాయకత్వంలో టీడీపీలోకి చేరారు. ఆదివారం ఉదయం దుగ్గిరాలలో జరిగిన కార్యక్రమంలో పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించిన చింతమనేని ప్రభాకర్. మరోవైపు టీడీపీ జనసేన బీజేపీ కూటమి దెందులూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపు జరగనున్న చింతమనేని ప్రభాకర్ నామినేషన్ కార్యక్రమానికి సర్వం సమాయత్తం. గ్రామ గ్రామాన చింతమనేనికి మద్దతుగా తరలిరానున్న వేలాది మంది జనం. రేపు ఉదయం ఏడు గంటల కల్లా దుగ్గిరాల చేరుకోనున్న టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు. దుగ్గిరాల నుంచి ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్, పాత బస్టాండ్, ఆశ్రమ్ జంక్షన్ మీదుగా వేలాది మందితో భారీ ర్యాలీగా దెందులూరు చేరుకొని ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేయనున్న చింతమనేని ప్రభాకర్. ఆదాం న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది. చూస్తూనే ఉండండి.
ఎన్నిసార్లు చెప్పదే ఒక వీడియో కూడా రాలేదన్నా. అదిగో ఒకసారి ఆగండి.
వెనక్కి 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 వచ్చి వెనక్కి వచ్చి బాగా వెనక్కి వచ్చి.
అన్నా పక్కకు ఉండాలి కొంచెం.
వెనక్కి
బావి
వెనుకున్నాను వెనుకున్నాను.
అరే బావి
వెనుకున్నా వెనుకున్నాను వెనుకున్నాను. ఇంకా జల్దీ వెనక్కి జరుపు, ఇంకా జల్దీ. ఇద్దరు మధ్యలో.
వద్దుగా.
నేను కనపడాలని ఎదుర్కొంటారు, నువ్వు దాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు.
మీరు కొంచెం పక్క- కొద్దిగా అలా ఉండండి, దగ్గరకు ఉండండి. ఓకే.
పాయింట్ చేయకూడదు. ఇంకోటి గట్టిగా కృషి చేయండి మీరంతా, జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి మీరే. రేపు పొద్దున్న ప్రోగ్రామ్ అంతా తెలుసు మీకు. జాగ్రత్త, ఆరోగ్యం.
పర్లా.
లేదు.